మద్యం కేసులంటూ విచారణ చేస్తున్నటువంటి సిట్టు వీళ్ళు సేకరించిన ఆధారాలు కేసులో ఏమున్నాయో మనకు తెలియదు, కానీ ఒక పొలిటికల్ పార్టీని, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళను బద్నాం చేయడం కోసం ఈ విచారణ చేస్తున్న అధికారులు కొన్ని పత్రికలకు, టీవీ ఛానళ్లకు, సోషల్ మీడియా వాళ్ళకు మొత్తం అనవసరమైన విషయాలన్నీ లీకులు ఇచ్చేసి, అనవసరమైన విషయాలన్నీ బయటకు వాళ్ళకి ఇచ్చేసి బద్నాం చేయడం కోసం అయితే ఉపయోగించుకుంటున్నారు. మంచి మంచి స్క్రిప్ట్లు రాసుకోవడంలో అయితే బిజీగా ఉన్నారు. అంతకుమించి ఏమైనా కనిపిస్తుందా? మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, ఇంత దారుణమైనటువంటి విచారణ ముసుగులో బద్నాం జరుగుతూ ఉంటే, పిచ్చి పిచ్చి కథనాలన్నీ కనుక పత్రికల్లో ప్రసారం జరుగుతూ ఉంటే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ కోర్టులలో పిటిషన్లు వేయట్లేదు? ఈ చెత్తను ఆపండి అని చెప్పి న్యాయస్థానాలను ఎందుకు అడగట్లేదు? న్యాయస్థానాలు అటువంటి పిటిషన్లు వేసి విచారణకు తీసుకురావడం ద్వారా ఎందుకు ఈ విచారణ సంస్థ మీద ఇటువంటి చెత్త లీకులు ఇవ్వకుండా ప్రెజర్ తీసుకురాలేదు వైసీపీ లీగల్ సెల్ అని ఇంతకు ముందే మనం క్వశ్చన్ చేసాం. తెలియదు, ఎందుకంటే వీళ్ళవన్నీ మనకు అందుబాటున రహస్యాలు సీరియస్లీ. సో ఇప్పుడు అదే పని ఈ సిట్టు లీకుల పైన, ఈ సిట్టు లీకుల పైన స్వతంత్ర దర్యాప్తు కావాలి అని చెప్పి చెరుకూరి వెంకటేష్ నాయుడు, అదే మన తమన్నాతో ఫోటో అని అది ఇది ఉంది కదా, ఆ వెంకటేష్ నాయుడు వాళ్ళ భార్య గారు ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో. శబాష్, మంచి పని చేశారు ఆమె. వెంకటేష్ నాయుడు వాళ్ళ భార్య గారు పిటిషన్ వేశారు. అవును, మరి సిట్టు లీకులు ఎందుకు వస్తున్నాయి? ఆయన ఫోన్లో ఉన్న సమాచారం ఎందుకు బయటకు వస్తుంది? విచారణ అధికారులు విచారణ చేస్తున్నారా, డ్రామాలు నడిపిస్తున్నారా? సింపుల్ కదా. ఆడు విచారణ చేయకముందు ఏం చేద్దాం, వీళ్ళ పత్రికల్లో చేస్తూ ఉంటాయి. వాళ్ళ భార్య గారు హైకోర్టులో వెంకటేష్ నాయుడు భార్య వాసిరెడ్డి మహితా పిటిషన్. దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. ఆయనే నా భర్త ఫోన్లోని సున్నిత ప్రైవేట్ సమాచారాన్ని మీడియాకు లీక్ చేశారు. ఇప్పటికే ప్రచురించి ప్రసారం చేసిన సమాచారాన్ని తొలగించేలా ఆదేశాలు ఇవ్వండి. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని వినతి. మద్యం అక్రమ కేసులో సిట్ అధికారులు మీడియాకు అనధికార లీకులు ఇస్తున్నారని, దీనిపై స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలని వాసిరెడ్డి మహిత హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా నా భర్త నుండి ఫోన్ తీసుకున్న అధికారులు అందులో ఉన్న సున్నిత సమాచారాన్ని చట్ట విరుద్ధంగా వాళ్ళకు కావలసిన మీడియాకు లీక్ చేస్తున్నారని, దీనిపై జోక్యం చేసుకోవాలని కోరుతూ ఆమె హైకోర్టులో పిటిషన్ వేశారు. తన భర్త ఫోన్లో ఉన్న సమాచారాన్ని ఏ రకంగానూ ప్రచురించకుండా, ప్రసారం చేయకుండా, వ్యాప్తి చేయకుండా, ఇతరులతో పంచుకోకుండా నియంత్రిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని మహిత తన పిటిషన్లో కోర్టును కోరారు. ఇప్పటికే పత్రికలు, టీవీలు, డిజిటల్ మీడియా వెబ్సైట్లు, సోషల్ మీడియాలో ప్రచురించిన, ప్రసారం చేసిన సమాచారాన్ని తక్షణమే తొలగించాలని ఆదేశాలు జారీ చేయాలని అభ్యర్థించారు.
తన భర్త వెంకటేష్ నాయుడు గురించి ఎలాంటి వ్యాఖ్యలు, ప్రకటనలు, ఆరోపణలు చేయకుండా సోషల్ మీడియా సహా అన్ని రకాల మీడియాలను నియంత్రిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని కోర్టుకు విన్నవించారు. ఈ వ్యాజ్యంలో సిట్ అదనపు ఎస్పీ are శ్రీహరిబాబును వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చారు. అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కార్యదర్శి, రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిట్ అదనపు ఎస్పీ, సిఐడి అదనపు డీజీ, పలు టీవీ ఛానళ్లను, సామాజిక మాధ్యమ కంపెనీలను ప్రతివాదులుగా పేర్కొన్నారు. మద్యం అక్రమ కేసులో నిందితుడిగా ఉన్న తన భర్త నేరం చేసినట్టు ముందే నిర్ణయం చేస్తూ ట్రయల్ నిర్వహిస్తూ మీడియా ఇష్టరీతిన వ్యవహరిస్తోందని, ఇది చట్ట విరుద్ధమని, దర్యాప్తు అధికారి శ్రీహరిబాబు చట్టవిరుద్ధంగా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, నన్ను నా భర్తను బెదిరించి అనధికారికంగా ఫోన్లను స్వాధీనం చేసుకున్నారని, ఈ నేపథ్యంలో నా భర్త ఫోన్లో ఉన్న సున్నిత వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలు బయటకు వచ్చాయని, ఆ సమాచారం లీక్ వెనుక శ్రీహరిబాబు ఉన్నట్లు మేము నమ్ముతున్నామని, శ్రీహరిబాబు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, దర్యాప్తు సంస్థ వద్ద రహస్యంగా ఉండాల్సిన ఈ సమాచారం అంతా బయటకు ఎలా వచ్చిందని, దర్యాప్తు సంస్థ విశ్వసనీయతను, నిందితుని హక్కులను ఆయన కాలరాశారని, అందువల్ల ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుని స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించాలి అని మహిత తన పిటిషన్లో పేర్కొన్నారు. శబాష్ అమ్మ, చేయాలి, అట్లనే చేయాలి. ఇష్ట రీతిన విచారణలు విచారణలాగా చేయాలి. ఎవరినో బద్నాం చేసేకి, ఎవరినో నాశనం చేసేకి, ఎవరి ప్రయోజనాలు నెరవేర్చేకి. కానీ ఇటువంటప్పుడు న్యాయస్థానాలు ఎట్లా ఇన్వాల్వ్ అవుతాయో చూడాలి. అవి కూడా విచిత్రం, ఒక్కోసారి ఒక రకంగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి, అవి మనకు అర్థం కావు ఎప్పటికీ.